హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? దేవుని మహాకృప చేత అందరూ క్షేమమే కదా? అవునండి, మన ప్రభువు నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నాడు. మనల్ని ఆశీర్వదిస్తూ ఉన్నాడు, నడిపిస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం ప్రభు మనతో మాట్లాడుచున్న మాటలు, వాగ్దానాలు మనం విని ఆశీర్వదించబడదాం. అనేక మందికి వాటిని పంచుదాం. వారు కూడా దీవించబడేటట్లుగా, రక్షణ మార్గంలో నడుచుకునేటట్లుగా మనము ఈ పనిలో పాలిభాగస్తులు మగుదాం. మీరు కూడా మరి ఇది షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోనండి, లైక్ చేయండి. పిల్లరా, యెషయా గ్రంథంలో 42వ అధ్యాయం 16వ వచనం ఈ రీతిగా మాట్లాడుతుంది, నేను వారిని విడువక ఈ కార్యము చేయుదును. Isaiah 42:16, These things I will do for them and not forsake them. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, ప్రభువు ఎవరిని విడవను అని అంటున్నారు అంటే మనం ఆలోచన చేస్తే ప్రియులారా, ఆయన ఎవరిని విడిచిపెట్టే దేవుడు కాదు అని సమాధానం మనకు వస్తుంది. ఇది ఇశ్రాయేలు జాతి గురించి, ఆ ప్రజలను గురించి చెప్పిన మాటలు అయినప్పటికీ నీ వచ్చిన భాగం అంతా చదివితే చాలా చక్కటి మాటలు మనకి అర్థమవుతాయండి. వారు ఎరుగని మార్గమున గుడ్డివారిని తీసుకుని వచ్చేదను, వారు ఎరుగని త్రోవలలో వారిని నడిపింతును, వారి ఎదుట చీకటిని వెలుగుగాను వంకర త్రోవలను చక్కగాను చేయుదును, నేను వారిని విడువక ఈ కార్యము చేయుదును అని చెప్పి ప్రభు మాట్లాడుతున్నాడు తన ప్రజల కోసం. ప్రియులారా, మనుషుల ఎదుట గుడ్డివారు ఏమవుతారంటే అవహేళన చేయబడతారు, అవమానం పాలవుతారు, వాళ్ళని గేలి చేస్తూ ఉంటారు. వారికి ఒకవేళ మార్గం చూపించవలసి వస్తే ఏం చేస్తారు? గుడ్డి వారిని ఒక నిదానంగా నడపవలసిన వారిని ఇదో నీ త్రోవ అని చెప్పి పక్కకు నడిపించి సంతోషిస్తూ ఉంటారు మనుషులైతే. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, నేను ఆ ప్రభు మాత్రం అలాంటి వారు కాదు కదా. ప్రభు ఏమని చెబుతూ ఉన్నారు అంటే, నేను నిన్ను శరీర త్రోవలో నడిపిస్తాను అంటా ఉన్నారు. వారి ఎదుట ఉన్న చీకటిని వెలుగుగా మారుస్తాను, వంకర త్రోవను సరళం చేస్తానని చెప్పి వచ్చిన భాగంలో గొప్ప వాగ్దానాలు మనకి చూపిస్తున్నారు. ప్రియులారా, అది ఇహ సంబంధమైన శరీర సంబంధమైన గుడ్డితనమైనా కావచ్చు, ఆత్మ సంబంధమైన గ్రుడ్డితనమైనా కావచ్చు. కానీ ప్రభువు మనలను సరియైన మార్గంలో నడిపించే దేవుడు, నీ చేయి పట్టి నడిపించే దేవుడు. ఆయన నిన్ను వంకర త్రోవలో నుంచి సరళమైన త్రోవలో నడిపిస్తాడని చెప్పి చీకటిలోంచి వెలుగులోనికి నడిపిస్తానని వాగ్దానం చేస్తూ ఉన్నారు. దేవునికి స్తోత్రం. ఇదే యెషయా గ్రంథం 9వ అధ్యాయంలో 2వ వచనంలో చూస్తే చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు అంటా ఉన్నారు. మరొక చోట గ్రుడ్డివారికి నేను కన్నులైతిని అంటా ఉన్నాడండి. ఎంత బాధ్యత వహించే దేవుడు నీ నా దేవుడు. ప్రియ దేవుని బిడ్డ, ఇలాంటి దేవుని కలిగి ఉన్నందుకు, యేసు ప్రభు వారిని మనం కలిగి ఉన్నందుకు ఎంతో సంతోషించాలి. ఆయనలో మనం నడుచుకోవాల్సిన వారంగా ఉన్నామండి. ఆత్మీయ అంధకారం నుంచి మనం బయటికి రావాలి అని చెప్పి దేవుని యొక్క వాక్యాన్ని బట్టి తెలియచేస్తున్నాను. విడువక ఈ కార్యం చేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ఎంత ప్రేమ చూసారా ప్రియ దేవుని బిడ్డలారా. 41వ అధ్యాయంలో యెషయా గ్రంథంలో 9వ వచనం చూస్తే, బూదిగంతముల నుండి నేను పట్టుకొని దాని కొనల నుండి పిలుచుకొనినవాడా, నీవు నా దాసుడు అనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకొంటిననియు నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకము, నీ దేవుణ్ణై ఉన్నాను, దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను నేనే, నీతియను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును అని ఇంత గొప్ప వాగ్దానాన్ని చేస్తున్నాడు. నిన్ను విడువడు ప్రియ దేవుని బిడ్డ, నీకు తోడుగా ఉంటానని వాగ్దానం చేస్తున్నాడు. భయపడొద్దు, దిగులు పడొద్దు అని చెప్పి వాగ్దానం చేస్తున్నాడు. నీకు సహాయంగా ఉంటానని వాగ్దానం చేస్తున్నాడు. ఇంత గొప్ప మాటలు ఈ పరిశుద్ధ లేఖనంలో నీ నా కొరకు రాయించిన, నీతో నాతో మాట్లాడుతున్న ఆ గొప్ప దేవుని నామాన్ని మహిమపరచకుండా ఎలాగూ ఉంటామండి? ఆయన కార్యాలను వివరించకుండా ఎలాగుంటాం? మన పట్ల విడువక కార్యం చేసే దేవుడుగా ఉన్నాడండి. ఆయన కార్యం చేస్తూ ఉండగా ఆయన కార్యాలను వివరించి ఆయనకి సాక్షులముగా బ్రతుకుచు ఆయన నామాన్ని మనలో మహిమపరిచే దేవాది దేవునిని ఎల్లప్పుడూ మహిమపరిచే వారంగా నీవు నేను ఉండాలని ఈ వాగ్దానాన్ని స్వీకరించి ఆయన చేసే కార్యాలన్నీ కూడా మనం అనుభవించాలని చెప్పి తెలియచేస్తున్నాను. పరిశుద్ధాత్మ దేవుడి యొక్క సహాయము, కృప నిత్యము మనకి ఉండి ఆదరించి నడిపించును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రములో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. యెషయా గ్రంథంలో 54వ అధ్యాయం 10వ వచనము, పర్వతములు తొలగిపోయినను సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదు. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన నిబంధన చేసి నెరవేర్చే దేవుడుగా ఉన్నాడు. మీ నా జీవితంలో ప్రియులారా, నూతన సంవత్సరంలో ఆయన నిబంధన మీ యొక్క జీవితంలో సంపూర్ణంగా నెరవేరును గాక. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు. మహాదేవుడా, ఘనుడా, గొప్ప దేవుడా, ఆశ్చర్యకరుడా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడవు నీవే ప్రభువా. నీ కృప మాకు చాలును తండ్రి. నీకు వందనాలు చెల్లిస్తున్నాను ఈ ప్రత్యేక సమయంలో ప్రభువా. నాయన, నీ బిడలమైన మేము నీ సన్నిధానానికి వస్తున్నాం తండ్రి. నీకు స్తోత్రం.
నాయనా నువ్వు విడువక కార్యం జరిగిస్తానని వాగ్దానం చేస్తున్నావు. నువ్వు ఏమైతే మాతో చెప్తున్నావో, ఏమైతే వాగ్దానం చేస్తున్నావో, ఏమైతే నిబంధన చేస్తున్నావో ప్రభా, వాటన్నిటినీ ప్రభా విడువక నీ కార్యాలు జరిగించే గొప్ప దేవునిగా మాకున్నావు తండ్రి. నీకు అందుకే కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. ఈ దిన దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి తోడుగా ఉంచండి ప్రభా. అయినా ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధిలో, కష్టంలో ఉంటే విడిపించి రక్షించమని వేడుకుంటున్నాను ప్రభా. ఆదరణ లేక కొట్టబడుచున్న వారికి, దిగులుతో ఉన్న వారికి, భయముతో ఉన్న వారికి, ఏ సహాయం లేకుండా నిస్సహాయంగా ఉన్న వారికి ప్రభా నీ మహాకృప చేత వారికి సహాయం చేయమని వేడుకుంటున్నాను ప్రభా. నిజముగా నువ్వు ఆదరించే దేవుడుగా ఉన్నావు ప్రభా. నిజముగా నీ కనికరం బిడ్డలపై రానిచ్చే దేవుడుగా ఉన్నావు తండ్రి. నాయన ప్రతి ఒక్కరితో నీ సన్నిధి ఉంచి నడిపించమని ప్రభా. నాయనా నీకు వందనాలు. ఇంకా బలహీనలను బలపరచండి, దేశాలను రక్షించండి, ప్రపంచ దేశాల్లో నెమ్మది శాంతి సమాధానాలు అనుగ్రహించండి, సేవకులకు భద్రత దయచేయండి ప్రభా. నాయన నాయనా నాయనా తండ్రి నీ కృపను వారిపై ఉంచమని వేడుకుంటున్నాను. ప్రపంచ దేశాల్లో ముఖ్యంగా నేను భారతదేశంలో జరుగుతున్న ప్రభా అలజడులను ఆపండి నాయన. నాయనా తండ్రి సేవకులందరూ కూడా నీ సన్నిధిలో నాయన బలముగా ప్రకటించడానికి, భయపడక ప్రకటించడానికి సహాయం చేయండి. విడవక నీ కార్యము జరిగించి మహిమ పొందుకోమని ఈ దిన దీవెనలన్నీ అనుగ్రహించండి. మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యమును, గౌరవ ప్రభావముల చేత నింపి నడిపించమని ఏసునామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. Amen, amen. Have a wonderful day. God bless you.